అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రసాతలము కిందన ఉన్నది పాతాళము, అది నాగలోకము. వాసుకి, శంఖ, కులిక, శ్వేత, ధనంజయ, మహాశంఖ, ధృతరాష్ట్ర, శంఖచూడ, కంబళ, అశ్వతర, దేవోపదత్తక ప్రముఖులందరూ ఇక్కడే ఉన్నారు. వీరంతా పెద్ద పెద్ద పడగలు, నిలువెల్ల విషంతో ఐదు పడగలకి తక్కువ వారు ఎవరు అక్కడ ఉండరు. వెయ్యి పడగల వాళ్ళు కూడా ఉంటారు. అందరికీ పడగల మీద దగదగలాడే మణులు, వాటి కాంతితో పాతాళంలో చీకటి పటాపంచలు అవుతూ ఉంటుంది. ఇక్కడ ఒకానొక భగవత్కళ వేయించేసి ఉంటుంది. పేరు అనంత, సర్వదేవ ప్రపూజిత. ఇక్కడే వేయితల్ల ఆదిశేషుడు భూగోళాన్ని మోస్తూ ఉంటాడు. ఇతని శక్తి అపారము, అనంతము. అందుకే అతన్ని అనంతుడు అని అంటారు. ఒకప్పుడు ఇతడి భ్రూమధ్య భాగం నుంచి సాంకర్షణుడు అనే రుద్రుడు ఆవిర్భవించాడు. ఏకాదశ వ్యూహాలతో ఉదయించాడు. అతడు త్రిలోచనుడు, మహోగ్రమూర్తి, త్రిశూలం ధరించి నిలబడ్డాడు. సాత్వత పుంగవులతో కలిసి సర్పనాయకులందరూ నిత్యము మోకరిల్లి ఏకాంత భక్తి యోగంతో అతడి పాదపద్మాలకు తమ పడగల మీద మణికాంతులతో క్రొంగొత్త ఎర్రదనాలను సంతరిస్తూ ఉంటారు. నారద, భూభారాన్ని వహించే అనంతుడు సాక్షాత్తుగా భగవంతుడు, అనంత బలశాలి, మహాశయుడు, అనంత గుణ సముద్రుడు, ఆదిదేవుడు, మహాద్యుతిమంతుడు. అమర్ష రోషము, వేగము ఇత్యాదులను జయించి తనొక మహతత్వానికి నిధిగా లోకశుభం కోసమని బరువు మోస్తూ ఉన్నాడు. అందుకే సర్వదేవ సర్వజీవ ప్రపూజితుడు అవుతూ ఉన్నాడు. నారద మహర్షి, సాక్షాత్ భగవంతుడైన ఈ అనంతుడి అనుభవాలను సనాతనులైన బ్రహ్మపుత్రులు, సనక సనందనాథులు బ్రహ్మదేవుడి సభలో గానం చేస్తూ ఉపాసిస్తూ ఉంటారు. మహాకల్పాలు, ఉత్పత్తి స్థితిలయాలకు హేతువులైన సత్వరజస్తమో గుణాలు అనంతుడి చూపుల నుంచి ఆవిర్భవిస్తూ ఉన్నాయి. ఇతడి రూపము ధ్రువము, అది అకృతము, ఏకనాముడు, అనేక నామధారి. ఇతడి దారి ఏమిటో తెలిసిన వారు లేరు. ఈ ఆదిశేషుడి కంటే మరొక భగవంతుడు లేరు. వేయి పడగల అనంతుడు తన శిరస్సు మీద భూగోళాన్ని సముద్ర పర్వత గాఢారణ్య సహితంగా ఒక అణువులాగా ధరిస్తూ ఉన్నాడు. ఇతడి విక్రమము అమితము, అనిమితము. దాని సమృద్ధిలో ఎవరినీ లెక్క చేయడు. స్వాతంత్రుడై భూగోళాన్ని లీలగా భరిస్తూ ఉన్నాడు. ఇతడి గురించి చెప్పాలంటే వెయ్యి నాలుకలు కూడా సరిపోవు. ఇంతవరకు చెప్పి నారాయణ మహర్షి క్షణకాలం విరమించాడు. అప్పుడు నారదుడు ఇంకో ప్రశ్న వేశాడు. మహర్షి, కర్మలు సమానమైనప్పుడు లోకానికి ఇంతటి కర్మ వైవిధ్యం ఎలా వచ్చింది? ఇది తెలుసుకోవాలనుంది అని అడిగాడు. నారాయణ వివరించాడు. నారదముని, కర్మను ఆచరించే కర్తకు ఉన్న శ్రద్ధను బట్టి గతి వైవిధ్యం ఏర్పడుతూ ఉంటుంది. కర్మాచరణలో సాత్విక శ్రద్ధను వహించినట్టయితే కర్త ఎప్పుడూ సుఖపడతాడు. రాజస శ్రద్ధకు ఫలితం దుఃఖమే. తామస శ్రద్ధకు దుఃఖిత్వంతో పాటు మూఢత్వం కూడా ఫలితమవుతూ ఉంటుంది. ఇలా శ్రద్ధలో ఉండే తారతమ్యాలను బట్టి వాటి ఫలాల్లో వైచిత్ర్యం ఏర్పడుతూ ఉంటుంది. పితృ నరకలోకాలు. అనాది అయిన అవిద్య కారణంగా కర్మలను ఆచరించిన వారికి పరిణామ ఫలాలుగా సహస్రగతులు లభిస్తూ ఉంటాయి.
అవి చెప్తాను విను. ఈ త్రిజగదంత్రాలలో దక్షిణ దిక్కున భూగోళానికి కింది భాగాన, అతలానికి పై భాగాన అగ్నిష్వాత్తులైన పితృగణాలు నివసించే లోకముంది. పితృదేవతలు అక్కడ నివసిస్తూ ఉంటారు. స్వీయగోత్రికులకు ఆయుర్దాయాన్ని పెంచే ఆశీస్సులను వీరు అందిస్తూ ఉంటారు. యమధర్మరాజు ఈ లోకానికి అధిపతి. కర్మానుసారంగా దోషానుసారంగా ఎవరికి ఏది విధించాలో నిర్ణయించడానికి ఇతడి అధీనంలో ఆజ్ఞాకారులైన పురుషులు చాలామంది ఉంటారు. ఈ పితృపతి అధీనంలో ఇరవై ఒక్క నరకాలు ఉంటాయని కొందరు చెప్తూ ఉంటారు. ఇవి యాతనా భూములు. కర్మానుసారంగా ప్రాణికోటికి వీటిలో ప్రవేశార్హత లభిస్తూ ఉంటుంది. దుష్కర్మలు, నరకయాతనలు. నారాయణ మహర్షి, కర్మభేదాలు ఎన్ని రకాలు, ఏ కర్మలకు ఏ నరకం లభిస్తుంది, ఇవి కూడా చెప్పని అడిగాడు. నారద, ఇవి తెలుసుకోవడం అందరికీ అన్ని విధాలా మంచిది. విను. వరధన పరదాప పరధనాపహరణము చేసిన వారు తామిశ్ర నరకంలో యాతన పడతారు. భర్తలను వంచించిన స్త్రీలు అంధతా మిశ్రానికి పోతారు. అలాగే నేను నా కుటుంబము నాది అంటూ కేవలము స్వీయ కుటుంబ పోషణ కార్యాలంపట్లే భూతద్రోహం చేసేవాళ్ళు రౌరవ నరకానికి పోతారు. పితృ విప్ర బ్రాహ్మణ ధిక్కారం చేసి ధర్మం తప్పి సంచరించిన వాడు అగ్ని సూర్య తేజస్సులతో మహాగ్నికుండంలాగా భగభగలాడే కాలసూత్ర నరకంలో పడతారు. కారణాలు ఏమీ లేకుండానే నిర్దిష్టమైన వేదమార్గాన్ని వదిలిపెట్టేస్తే పాషాండంలో కలిసిపోయిన వారిని యమభట్లు ఆశీపత్ర వనము అనే నరకంలో పెట్టి కొరడాలతో బాదుతారు. అన్యాయంగా అక్రమంగా పరులను శిక్షించిన పరిపాలకుడు ద్విజులను శారీరకంగా శిక్షించిన ప్రభువు సూకరముఖమనే నరకంలో పడతాడు. పరమేశ్వరాంకితంగా జీవితాన్ని గడిపేవారికి వ్యధను కలిగించిన వాడు అంధకూప నరకంలో పడతాడు. పంచయజ్ఞాలు చేసి బలిప్రదానం చేయక అతిథులకు పెట్టక అంతా తానే భుజించేవాడు కృమి భోజన నరకంలో పడతాడు. ఏ ఆపద లేకపోయినా ఇతరుల బంగారాన్ని రత్నాలను అపహరించేవాడు అగ్నిపిండాలాంటి ఇనుప స్తంభాలకు కట్టివేయబడతాడు. ఇది తప్తమూర్తి నరకము. వాయువరుసలు తప్పి సంచరించే పాపాత్ముడితో ఇలాగే వజ్రకంటక సంయుక్తమైన శాల్మలి తరువును బలవంతంగా అధిరోహింప చేస్తారు. రాజులు రాజోద్యోగులు పాషండులై ధర్మసేతువును భంగపరిస్తే వైతరణిలో పడతారు. కుక్కలను గాడిదలను పెంచుతూ జంతువులను వేటాడడానికి వెంపర్లాడే ద్విజులను యమభటులు బాణాలతో కొట్టి వేటాడతారు. దొంగలను, ఇళ్లకు పొలాలకు నిప్పు పెట్టేవాళ్లను, మనుషులకు జంతువులకు విషం పెట్టేవాళ్ళని, గ్రామాలను బాటసార్లను దోచుకునే వాళ్ళని, ప్రజలను దోచుకునే రాజులను, రాజోద్యోగులను యమభటులు శ్వానకాదనమనే నరకానికి తీసుకొని పోతారు. నారద, కోర్టు సాక్ష్యాలు చెప్పేవారు, గుడి గోపురాదులకు దాతల నుంచి లభించిన ధన కనక భూ వస్తు వాహనాదులను దుర్వినియోగం చేసేవారు ఆవీచి నరకానికి పోతారు.
నేను చెప్పినవే కాదు, చెప్పని యాతనా భూములు ఇంకా చాలా ఉన్నాయి. నారదా, పాపాత్ములు నరకాలకు పోయినట్లే ధర్మాత్ములు సుఖప్రదాలైన లోకాలకు వెడతారు. నారదా, దేవి పూజా విధానము, దేవి ఆరాధనము ఇదొక్కటే అందరికీ సర్వపాప పరిహారకమైన ఉత్తమోత్తమ మార్గము. దీన్ని అనుష్ఠించిన ప్రాణికి మరింక చింతలేదు. నరకము దరిదాపులకైనా పోవలసిన అవసరము ఉండదు. నారాయణ మహర్షి సారాంశం గ్రహించాను. ఇంతకీ నువ్వన్న దేవి ఆరాధనా రూపమైన ఆ ధర్మం ఎటువంటిది? ఎలా ఆరాధిస్తే ప్రసన్నురాలవుతుంది? ఆరాధనా విధానం ఏమిటి? లోగడ ఎవరు ఎప్పుడు ఎలా ఆరాధించి తరించారు? ఏ ఏ కష్టాలను అధిగమించారు? విశేషాలు తెలియజేయవలసిందిగా అభ్యర్థిస్తున్నానని నారదుడు అడిగాడండి. ధన్యవాదాలండి.